Subhash Chandra Bose Telugu में बोलेंगे।
Thank you very much sir for giving the opportunity on presidential address. గౌరవ రాష్ట్రపతి గారు ఉభయ సభల్ని ఉద్దేశించి, పార్లమెంట్ సభలను ఉద్దేశించి చేసిన ప్రసంగానికి ధన్యవాదాలు తెలియజేస్తూ అధ్యక్ష, ఈరోజు నాకు ఇచ్చిన ఈ అవకాశంలో అతి ప్రధానమైనటువంటి సమస్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వ్యవసాయదారులు మరి చాలా సంక్షోభమైన పరిస్థితులు ఉన్నారు అని తెలియజేయడానికి మరి నాకు అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. అంత సంక్షోభంలో ఉండడానికి గల కారణాలు ఏమిటి? ఎందుకు ప్రధానంగా వరి పండించే వ్యవసాయదారులు ఎందుకు సంక్షోభంలోకి వెళ్ళిపోతూ ఉన్నారు? దీన్ని అటు కేంద్ర ప్రభుత్వం, ఇటు రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వం కూడా ఆదుకోవాల్సిన అవసరం ఉంది. మరి గత ప్రభుత్వంలో గత ముఖ్యమంత్రి గారు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏవే కార్యక్రమాలు అమలు చేసి రైతులను ఆదుకున్నారు. మరి ఈ ప్రభుత్వం ఎందుకు ఆదుకోవట్లేదు? కారణం ఏంటి? ఆదాయం మారలేదు, జనాభా మారలేదు, ఖర్చులు మారలేదు, మరి ఎందుకు అంత నిర్లక్ష్యం వహిస్తున్నారు రైతులు అనే విషయాన్ని ఒకసారి ఈ సభ ద్వారా ఆంధ్ర వినండి, పూర్తిగా వినండి, కంగారు పడతారే. Why are you so hurry? Please wait, please wait, please wait చెప్తాను, ప్లీజ్ వెయిట్, మాట్లాడినివ్వండి. ఎందుకు వర్రీ పడిపోతారు? దాని కారణం అని that is not false. నేను చెప్తాను వినండి, మాట్లాడండి. ఇరిగేషన్ ఎందుకంత కంగారు పడతారు? కంగారు పడకండి, వినండి, పూర్తిగా వినండి.
कृपया आपस में बात नहीं करें, कृपया
ప్లీజ్ వెయిట్, ప్లీజ్ వెయిట్. ఎందుకు చేస్తారు?
प्लीज।
ఎందుకు వెయిట్ ఎందుకు వెయిట్ చేస్తారు? ప్లీజ్ వెయిట్ చేయండి. అట్లాగా కారణాలు ఏంటనేది దీన్ని ఎవరిని నిందించడానికి కానీ నేను మాట్లాడట్లేదు.
आप विराजिए, कृपया प्लीज सिट डाउन, कृपया कृपया बैठिए, कृपया बैठिए, बैठ
కేవలం రైతు యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని కేంద్ర ప్రభుత్వం సహాయం ఎక్కువగా తీసుకురావాలి రాష్ట్రానికని ప్రధానమైనటువంటి ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం యొక్క సహాయం రాష్ట్రానికి ఎక్కువగా తీసుకురావాలనే ఉద్దేశంతో మాట్లాడుతున్నాను నేను.
विराजिए, आप बैठिए, आप बैठिए मंत्री महोदय, विराजिए।
మరి దీన్ని కొంచెం కంగారు పడకండి, దయచేసి దయచేసి ఆగండి.
माननीय सदस्य, एक एक मिनट, एक मिनट प्लीज, प्लीज सुभाष, माननीय प्लीज, माननीय सदस्य बोले, उनको बीच में डिस्टर्ब करना उचित नहीं है, उनको बोल बोलने दीजिए।
దాని కారణాలు ఏంటంటే వినండి పూర్తిగా, ఎందుకంత అంత కంగారు పడిపోతారు? కారణాలు కారణాలు ఏమిటంటే
वो कोई गलत बात करते हैं तो असंसदीय बात होगी तो अपने आप कट जाएगी, और उनके बोलने के बाद में आप अपना कोई प्रतिरोध करना चाहे तो कर सकते हैं। जी हाँ बोलिए।
సార్, దాని కారణాలు కూడా చెప్తాను అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్లో సముద్ర తీర ప్రాంతం కోస్టల్ లైన్ దాదాపుగా తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్లు ఉంది. అంటే ఆంధ్రప్రదేశ్ స్టేట్ అంతా కూడా, the entire state of Andhra Pradesh is in cyclone area. మొత్తం రాష్ట్రం అంతా కూడా సైక్లోన్ ఏరియా. మూడు ప్రాంతాలు, ఒకటి రాయలసీమ, రెండు సర్కారు జిల్లాలు, మూడు ఉత్తరాంధ్ర. ఈ మూడు ప్రాంతాలు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయి. వ్యవసాయం అంత లాభదాయకమైనటువంటి రంగం కాదు. మరి ఈ లాభదాయకమైన రంగం కాదు కాబట్టి దాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ఉన్న ప్రభుత్వాలు కొంచెం నిస్సహాయతతో ఉన్నాయి కాబట్టి ఈవేళ ప్రధానంగా మరి ప్రస్తావిస్తూ ఉన్నాను. ఇది వారికి ఏం వ్యతిరేకంగా మాట్లాడట్లేదు. కేంద్ర ప్రభుత్వం నుంచి అత్యధికంగా సహాయం రాష్ట్ర ప్రభుత్వ రైతులకు తీసుకురావాలనేదే నా యొక్క ఆకాంక్ష, నా యొక్క అభిలాష కూడా. మరి దాని గురించి మీరు దెబ్బలాడుతున్నారంటే కేవలం ఇక్కడ రాజకీయాలకే పరిమితం చేయొద్దు, దయచేసి వినండి పూర్తిగా. మరి మీరు సైక్లోన్ ఫ్లోర్ ఏరియా వ్యవసాయం లాభదాయకం కాదు అని ఎందుకు చెప్తున్నానంటే, ఇక్కడ ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి తుఫాను కాటుకు దొరికిపోతూ ఉంటారు రైతులు, కాటుకు బలి అవుతూ ఉంటారు. అంటే తుఫాను వల్ల నష్టపోతూ ఉంటారు. రెండు సంవత్సరాలు ఏదో ఒక లాభం వస్తూ ఉంటుంది. మూడో సంవత్సరం తుఫాను వల్ల తీవ్రంగా నష్టపోయి మరలా నష్టాల్లో పడిపోతూ ఉంటారు. దీనివల్ల ఈ తుఫాను వల్ల నష్టపోతూ ఉన్నారు. అందుచేత వీళ్ళని ఆదుకోవడానికి గత ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారో, ఒక పదకొండు స్కీములు పెట్టారు రైతులందరికీ కూడా. ఈవేళ ఆ పదకొండు స్కీముల్ని ఈవేళ దెబ్బలు ఇక్కడ నా మీద పోరాటం చేస్తున్నారు లేచి వారిద్దరూ సమాధానం చెప్తే చాలా సంతోషిస్తాను. ఈ పదకొండు స్కీములు కూడా పూర్తిగా కం కంప్లీట్గా మరి దాన్ని క్లోజ్ చేసి పడేశారు. క్లోజ్ చేశారు కాబట్టి అది మరలా ఓపెన్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం సహాయం కావాలి మనకి. ఈ పదకొండు స్కీములు కూడా మళ్ళీ అమలు జరపకపోతే రైతులందరూ కూడా మైగ్రేట్ అయిపోయే పరిస్థితి కూడా ఉంది. అంత దారుణంగా ఉంది. ఈవేళ ఎంతమంది ఉన్నారంటే ఆంధ్రప్రదేశ్ రైతాంగం యాభై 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 yes yes sir thank you యాభై రెండు లక్షల మంది రైతులు ఉన్నారు అధ్యక్ష.
आप उनको संबोधित नहीं करें, आप मुझे संबोधित करें। हाँ,
ఈ యాభై రెండు లక్షల మందిలో మరి సొంతంగా వ్యవసాయం చేసే పెద్ద రైతులు పది నుంచి పదిహేను ఎకరాలు ఉన్న పైన ఉన్న రైతులు ఓ పదిహేను శాతం మందే ఉన్నారు. మిగతా ఎనభై ఐదు శాతంలో నలభై ఐదు శాతం కౌలుదారులు, నలభై శాతం స్మాల్ అండ్ మార్జినల్ ఫార్మర్స్, నలభై నలభై ఐదు శాతం టెనెంట్ ఫార్మర్స్. అంటే ఎనభై ఐదు శాతం రైతులు అందరూ కూడా పేదవారు. మరి వీళ్ళందరినీ ఆదుకోవడానికి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన కార్యక్రమాలు ఒకసారి మనం చూసినట్టయితే, అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే మరలా ఇవన్నీ ఎందుకు అవసరమో, ఇవన్నీ అమలు చేయవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది అని చెప్పడానికి మాత్రమే చెప్తూ ఉన్నాను అధ్యక్ష. దానికి కేంద్ర ప్రభుత్వం కూడా సహాయం చేయవలసిన అవసరం ఉంది. దానికి రైతు భరోసా పథకం, ఈ రైతు భరోసా పథకం అంటే An amount of thirteen thousand five hundred is provided to all the farmers across the state per year. ప్రతి రైతుకు ఆఖరికి యాభై సెంట్లు భూమి ఉన్న రైతు కూడా పదమూడు వేల ఐదు వందలు ఇచ్చారు. దాంట్లో ఆరు వేలు పిఎం కిసాన్ పథకం నుంచి స్టేట్ గవర్నమెంట్ ఏడు వేల ఐదు వందలు, పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చారు. ఆ పథకం మంజూరు చేయాలంటే ప్రధానమంత్రి గారు ఇచ్చినటువంటి ఆరు వేలు కూడా ఇంకా పెంచవలసినటువంటి అవసరం ఉంది అని తెలియజే తెలియజేస్తున్నాను నేను. అది వద్దని చెప్తుంటే పోనీ మీరు ఇద్దరు లేసి వద్దని చెప్పండి, తప్పేం లేదు, దానికి నేను సంతోషిస్తాను. అట్లాగే సున్నా వడ్డీ స్కీమ్. సున్నా వడ్డీ స్కీమ్ అంటే జీరో పర్సెంట్ ఇంట్రెస్ట్తో రైతుకు రుణం ఇవ్వటం, అంటే the entire interest paid by the government. ఇది రెండో రెండు సెకండ్ స్కీమ్. ఇది the main object of the scheme is the welfare of the farmers. Under this scheme, interest subsidy is provided to the farmers availing crop loan up to one lakh. అది second scheme. Third scheme, free crop insurance scheme. Free crop insurance scheme is provided to all the farmers across the state. The scheme aims to provide free cover of protection to the farmers against all the excessive climate changes, national calamities. For this scheme, the farmer paid only one rupee as a token, token amount for enrollment, only one rupee per acre. మరి ఇటువంటి మంచి స్కీములన్నీ కూడా ఆగిపోతూ ఉన్నాయి కాబట్టి ఈ సభ ద్వారా మా ఆవేదన వ్యక్తం చేస్తున్నాం రైతుల తరఫుగా. అలాగే Jalakala scheme. Under this scheme, the farmer got benefit of free borewell from the government across the state. Upland ఏరియాలో సహజంగానే మరి నదీ పరివాహక ప్రాంతాలు కాదు అధ్యక్ష, అది వాళ్ళకి free borewell.
Please sit down.
అలాగే any farmer without existing borewell
कृपया समाप्त करें।
Sir, party time is there.
with land ownership two point five acres is eligible. In case, sir sir very important subject sir, please give one one more minute sir.
समाप्त समाप्त हो आपका ji.
ఏమన్నా సార్, వెరీ ఇంపార్టెంట్ సార్, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్.
आप बोलिए,
అన్నీ చెప్తానండి, అది చెప్తాను, కంగారు పడతారా? I I will tell also, అది చెప్తాను.
कृपया बैठ जाए।
టైం ఇవ్వండి సార్ ఇంకాను. ఎస్ ఎస్ చెప్తారు కానీ కంగారు పడకండి, నువ్వు టైం తీసుకోండి sir.
आप आप बैठे। I will not guided by you sir, please sit down.
Jeevakranti scheme. Yes sir, the object of the Jeevakranti scheme is to empower the women belongs to S C, S A, B C categories and also aims to provide social stability to women.
Yes, आप बैठिए। आपका भाषण समाप्त हुआ, please sit down. Mister Subhash Chandra Bose, please sit down. नहीं जा रहा है, रिकॉर्ड में नहीं जा रहा है।
Under this scheme, beneficiary women in the age group
एक मिनट मंत्री please
Seats is because lot of the things what they are telling is false. Number one. Number two, they have not used.
आप बैठिए, कृपया बैठ जाए, प्लीज प्लीज बैठिए, आप बैठ जाए। आपका भाषण समाप्त हो गया, आपका भाषण समाप्त हुआ, रिकॉर्ड पर नहीं जा रहा है, nothing going on record, please sit down. कोई आपत्तिजनक बात कही है तो पर्सनल एक्सप्लेनेशन का अधिकार माननीय सदस्यों को है, इसलिए मैंने चंद्रशेखर जी को बोलने का अवसर दिया है।
Thank you, sir. Thank you. Number one, if they had done such a wonderful schemes, why did they get number eleven seats out of one seventy-five, sir?
No no please sit down, no no yes,
Number one. Number two,
आप हस्तक्षेप नहीं कर सकते, कृपया बैठिए।
the government, the new government has come. The new government has come within the last seven months, sir.
आप बोलिए,
Only seven months, sir. They had left the state with a huge burden of debt. Not a single road had proper road. Every entire roads are potholed.
please बैठिए, कृपया
Not a single central government scheme, scheme has been utilized.
बैठिए बैठिए। ये आपका समय आए तब, अभी नहीं।
So,
आप विराजिए।